బాధ్యతలు స్వీకరించిన తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందించారు. శంషాబాద్ విమానాశ్రయానికి వెళ్లి గవర్నర్ కు ఘన స్వాగతం పలికారు. అనంతరం నిరాడంబరంగా జరిగిన కార్యక్రమంలో గవర్నర్ గా వర్మ ప్రమాణ స్వీకారం చేశారు. సైనిక వందనం స్వీకరించారు. తెలంగాణ రాష్ట్ర నూతన గవర్నర్ గా జిష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో హైకోర్టు ప్రధాన తొమ్మిది న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే రాజ్ భవన్ లో బుధవారం ప్రమాణం చేయించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నాలుగవ గవర్నర్ గా జిష్ణుదేవ్ వర్మ ప్రమాణం చేయగా ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అనంతరం నాలుగవ గవర్నర్ గా జిష్ణుదేవ్ వర్మ ఇవాళ బాధ్యతలు స్వీకరించారు. ఈ మేరకు రాజ్భవన్ లో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే కొత్త గవర్నర్ తో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ వేడుకకు రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రుల బృందం, సీఎస్ శాంతికుమారి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సహా అధికార విపక్ష నాయకులు హాజరయ్యారు. పంతొమ్మిది వందల యాభై ఏడు ఆగస్టు పదిహేనున జన్మించిన జిష్ణుదేవ్ వర్మ త్రిపుర రెండో డిప్యూటీ సీఎంగా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పనిచేశారు. బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడిగాను గతంలో సేవలందించారు. ఆయన త్రిపుర రాజకుటుంబానికి చెందిన వ్యక్తి. రామజన్మభూమి ఉద్యమ సమయంలో పంతొమ్మిది వందల తొంభైలో భారతీయ జనతా పార్టీలో చేరారు. తెలంగాణ బీజేపీ నేత ఇంద్రసేనారెడ్డి త్రిపుర గవర్నర్ గా నియమితులు కాగా ఆ రాష్ట్రానికి చెందిన నాయకుడు తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గా రావడం విశేషం.